నమస్తే, welcome to G X nine News. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామంలో ఏపీ ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో ఏపీ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ తెల్లం శేఖర్, ఆదివాసీ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి మడకం బంగారుబాబు మాట్లాడుతూ, రంపచోడవరం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేస్తూ, ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో bike rally R and R colony D Ravilanka గ్రామం నుండి ఎం రావిలంక గ్రామం వరకు శాంతియుత వాతావరణంలో నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే ఏపీ సీఎం ఎన్నికల ముందు ఆదివాసీ నిరుద్యోగులకు వంద శాతం ఉద్యోగాలు స్థానిక ఆదివాసులతోనే భర్తీ చేస్తామని ఇచ్చిన హామీ షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగాల నియామకాల చట్టం ప్రకటించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. తక్షణమే ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ ఆధ్వర్యంలో తక్షణమే తీర్మానం చేసి షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగాల నియామకాల చట్టం ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు.
చేయడం జరిగింది. అన్ని పార్టీలు కూడా దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రాజమండ్రి కేంద్రంగా మీడియా సమావేశాలకి అనేక మార్లు ప్రతి రెండు నెలలకు ఒకసారి వెళ్ళి మా పరిస్థితుల్ని, మా గళాన్ని విప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు రంపచోడవరం కేంద్రంగా జిల్లాను ప్రకటించినందుకు మరొకసారి సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దానితో పాటుగా షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం కూడా చేసి మా రుణం తీర్చుకుంటారనేసి మీకు మద్దతు ఇచ్చినందుకు గాను రంపచోడవరం కేంద్రంలో టీడీపీ ప్రభుత్వాన్ని ఇక్కడ ప్రస్తుతానికి రన్ చేసి గెలిపించుకున్న ప్రజలందరికీ కూడా మరొక గిఫ్ట్గా దాన్ని కూడా ప్రకటిస్తారని మా ఏజెన్సీ గిరిజనుల తరపు నుంచి దాన్ని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే కారం తమ్మన దొర పేరు మీదుగా రంపచోడవరం జిల్లాని ప్రకటించాలి. ఎందుకనంటే సిపాయిల తిరుగుబాటు కంటే కూడా ముందుగా పద్దెనిమిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది అంటే సుదీర్ఘంగా ముప్పై తొమ్మిది సంవత్సరాల పాటు గెరిల్లా పోరాటాలు చేసి అనేక పోరాటాల్లో ముప్పై తొమ్మిది సంవత్సరాలు పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళ వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించిన చరిత్ర కారం తమ్మన దొర గారికి ఉంది. ముప్పై మంది ముఠాదారులతో బ్రిటిష్ వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించి పన్నెండు మంది బ్రిటిష్ సైనికుల్ని హతమార్చి ఎంతో ఘనకీర్తి కలిగిన రంప జిల్లాగా మనం ఇప్పుడు అడుగుతున్నాం. బ్రిటిష్ వాళ్ళు అయితే రంప కంట్రీ అనేవారు. అది బ్రిటిష్ ఆర్నాల్డ్ గారు హిస్టరీ బుక్ లోని అమిత్ షా గారు, మోడీ గారు మొన్న తీయించడం జరిగింది. అందులో మన రంపచోడవరం ఏజెన్సీ వాసుడైన కారం తమ్మన దొర గారు చరిత్ర అందులో బ్రిటిష్ వాళ్ళు రాసిన చరిత్రలో ఉండటం మనందరికీ కూడా శుభ పరిణామం. అందులో భాగంగానే రంపచోడవరం కేంద్రంగా జిల్లాకి కారం తమ్మన దొర గారు మొదటి స్వాతంత్ర్య సమరయోధుడి పేరు పెట్టి దానికి ఆయన రుణం మనం స్వాతంత్ర్యానికి తగ్గట్టుగా రుణం తీర్చుకోవాలని నారా చంద్రబాబు నాయుడు గారికి మా రంపచోడవరం ప్రజానీకం తరపు నుంచి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
జై ఆదివాసీ, నా పేరు తెల్లం శేఖర్, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్. అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం, మరి మనకు గతంలో మనకు అల్లూరి జిల్లా ప్రకటించడం చాలా సంతోషకరం పాడేరు కేంద్రంగా. అయితే ఇప్పుడు రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటించడం, మరి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ప్రకటించడం చాలా సంతోషకరం, ఆనందదాయకం, హర్షం వ్యక్తం చేస్తున్నాం ఏపీ ఆదివాసీ జేఏసీగా. అయితే ఇప్పుడు ఈ మనకు ప్రత్యేకంగా రంపచోడవరం జిల్లా కావాలన్నటువంటి ఈ రోజు వచ్చినటువంటి ప్రతిపాదన కాదు. గత మూడు సంవత్సరాల నుంచి అనేక పార్టీలు, అనేక సంఘాలు, అనేక స్వచ్ఛంద సంస్థల యొక్క పోరాట ఫలితంగానే ఈరోజు మన కూటమి ప్రభుత్వం సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లా ప్రకటించడం చాలా ఆనందదాయకం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇదే విధంగా మరి ఎన్నికల ముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు అరకులు ఇచ్చినటువంటి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం వంద శాతం ఉద్యోగాలు ఆదివాసీ నిరుద్యోగులతో భర్తీ చేస్తామని ఇచ్చినటువంటి హామీని కూడా నెరవేర్చి మరి ఆ రుణం కూడా తీర్చుకుంటారని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఇచ్చినటువంటి అల్ అల్లూరి జిల్లా నుంచి రంపచోడవరం జిల్లా ఇచ్చినటువంటి ఈ తరుణంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతో మనోవేదనతో మరి బాధపడుతున్నారు. కావున ఏపీ ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో ఆదివాసీ సత్యాగ్రహ యాత్ర ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమైంది. ఆ సత్య సత్యాగ్రహ యొక్క ముఖ్య ఉద్దేశం షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం ప్రకటించాలని, అలాగే రంపచోడవరం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ప్రకటించాలనేటువంటి రెండు డిమాండ్లతో మరి యాత్ర ప్రారంభమైంది. ఈ యాత్ర ముగించులోపు మరి ఏపీ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి జిల్లా ప్రకటించాలి, రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటించాలి, అలాగే షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం ప్రకటించాలనేటువంటి ఈ రెండు డిమాండ్లతో మరి యాత్ర ప్రారంభమైంది. ఈ లోపే మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి జిల్లా ప్రకటించడం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. కనుక ఈ సందర్భంగా ఏపీ సీఎం గారికి thank you తెలియజేస్తూ జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసీ ఐక్యత. కారంతో ముందరికి పెట్టారు రంపచోడవరం జిల్లాను, కారంతో ముందరికి పెట్టారు రంపచోడవరం జిల్లాను, కారంతో ముందరికి పెట్టారు రంపచోడవరం జిల్లాను.
వర్ధిల్లాలి.
జై ఆదివాసీ.